ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, తమలపాకులో నివసించే దేవతలు ఎవరు, పూజలో తమలపాకు ఉపయోగాలు ఏమిటి, తమలపాకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటి, ఆయుర్వేద ప్రయోజనాలు ఏమిటి, శాస్త్రాల్లో ఉన్న విశేషాలు, రోజువారీ జీవితంలో తమలపాకు ఉపయోగాలు. అయితే ఈ పవిత్రమైన తమలపాకు కథను ఇప్పుడు మొదలు పెడదాం. మన భారతీయ సాంప్రదాయాల్లో కొన్ని వస్తువులు కేవలం రోజువారీ అవసరాలకే కాదు, ఆధ్యాత్మికతకు, ఆరోగ్యానికి, సంస్కృతికి ప్రతీకలుగా నిలుస్తాయి. అలాంటి పవిత్రమైన వాటిలో తమలపాకు ఒకటి. శుభకార్యాలు మొదలైనప్పుడు పూజలో దేవుడికి సమర్పించినప్పుడు, వివాహ వేడుకల్లో అతిథులకు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు తమలపాకును ఉపయోగిస్తాం. తమలపాకు లేకుండా ఒక్క కార్యం కూడా పూర్తి కాదు. తమలపాకు వేడి ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతుంది. తేమ ఉన్న నేలలో చక్కగా వికసిస్తుంది. సహజంగా సువాసన కలిగి ఉంటుంది. ప్రతి ఆకు కూడా ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. హిందూ సాంప్రదాయంలో తమలపాకు లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. దేవతలకు నైవేద్యంగా తమలపాకు సమర్పిస్తారు. పూజలో తమలపాకు ఉంచితే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా వినాయక పూజలో, లక్ష్మీ పూజ, వివాహ కార్యక్రమాలు, గృహప్రవేశం ఇవన్నీ తమలపాకు లేకుండా అసంపూర్ణమే. తమలపాకును చూస్తే ఇది హృదయ ఆకారంలో ఉంటుంది. దీని పైభాగం, మధ్య భాగం, కాడ, ఎడమ, కుడి వైపులుగా విభజించే చెప్తారు. పైభాగం అంటే ముందు భాగంలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఉంటారు. అందుకే తమలపాకు పైభాగం పవిత్రంగా భావిస్తారు. మధ్య భాగంలో లక్ష్మీదేవి అంటే సంపద, ఐశ్వర్యం, శుభాన్ని ప్రసాదిస్తుంది. అందుకే తమలపాకు లేకుండా పూజ అసంపూర్ణం అంటారు. కాడ ఉన్న భాగం కుబేరుడు, ధనాధిపతి ఉంటాడు. తమలపాకు కాడలో సహా పూజలో ఉపయోగిస్తే ధనాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. ఎడమవైపు పార్వతీదేవి ఉంటుంది. స్త్రీశక్తి, కుటుంబ శాంతి అందిస్తుంది. కుడివైపు సరస్వతీదేవి ఉంటుంది. విజ్ఞ, జ్ఞానం, వాక్సిద్ధి ప్రసాదిస్తుంది. తమలపాకు వెనుక భాగం నాగదేవతలు ఉంటారు. అందుకే తమలపాకు నేలపై విసిరేయకూడదు, గౌరవంగా ఉపయోగించాలి. ఒకే తమలపాకులో అనేక దేవతలు నివసిస్తారు. తమలపాకు శుభతత్వానికి ప్రతీక. లక్ష్మీ కటాక్షం కోసం తమలపాకును ఉపయోగించాలి. తమలపాకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తుంది.
ముఖ్యమైన విషయాలు ఏమిటంటే చినిగిపోయిన తమలపాకు వాడకూడదు. ఎండిపోయిన తమలపాకులు పూజకు పనికిరావు. తమలపాకును తలకిందులుగా అస్సలు పెట్టకూడదు. పురాణాల్లో ఇలా చెప్పబడింది. తమలపాకులో అగ్ని, వాయు, ఆకాశతత్వాలు సమతుల్యంలో ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగించే శక్తి ఉంది. ఇంట్లో శుభశక్తిని పెంచుతుంది. అందుకే పెద్దలు తమలపాకుని ఎప్పుడూ అవమానించకూడదు అని చెబుతారు. తమలపాకు ఒక సహజ ఔషధం. జీర్ణక్రియకు మంచిది. దగ్గు, జలుబుని నివారిస్తుంది. నోటి దుర్వాసన తగ్గిస్తుంది. బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గాయాలపై తమలపాకు రసం వేస్తే త్వరగా గాయాలు మానుతాయి. రోజువారీ ఉపయోగంలో కూడా తమలపాకు ఉపయోగాలు చాలా ఉన్నాయి. పెద్దలు భోజనం తర్వాత తమలపాకు నమిలేవారు. శుభకార్యాల్లో తాంబూలంగా ఇచ్చేవారు. వాస్తుదోష నివారణకు ఉపయోగిస్తారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఇది మన సాంప్రదాయం మాత్రమే కాదు, మన జీవన విధానం. తమలపాకు కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, మన సంస్కృతికి ప్రతీక, మన ఆరోగ్యానికి రక్షకుడు, మన ఆధ్యాత్మికతకు ఆధారం. మన పెద్దలు పాటించిన ప్రతి సాంప్రదాయం వెనుక శాస్త్రీయత, అనుభవం దాగి ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన తమలపాకును గౌరవించండి, సాంప్రదాయాన్ని కొనసాగించండి.